గత రెండు మూడు రోజుల నుంచి అటు టీడీపీ ఇటు వైసీపీ వాళ్ళు సవాళ్ళు ప్రతి సవాళ్ళు అది అది ఏదానికి సంకేతమో అర్థం ఈ లేజుల్లో సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేయండి మేము వద్దండంలా అభివృద్ధి గురించి చేయండి వేంపల్లె రోడ్ల గురించి సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేయండి పులివిందల మెడికల్ కాలేజ్ గురించి సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేయండి పులివిందల స్టేడియం గురించి సవాళ్ళు చేయండి సీనియర్ సీనియర్ సీనికాయలకు నష్టపరిహారం చెల్లించండి గరిష్ట మార్కెట్ను తేవండి అదేవిధంగా అకాల వర్షానికి కులిపిన అరటి చెట్ల రైతుల గురించి మాట్లాడండి ఇప్పుడు శ్రావణ మాసాలు జరుగుతున్నాయి శ్రావణ మాసాల గురించి భక్తుల గురించి మాట్లాడండి అదేవిధంగా ఉదయం ఏడు నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు మందు సాపులు ఓపెన్ చేస్తున్నారు దాని టైమింగ్ తగ్గించే గురించి మాట్లాడండి మధ్యాంధ్రప్రదేశ్ అయింది మత్తాంధ్రప్రదేశ్ అయింది ఇప్పుడు దాని గురించి మాట్లాడండి మన అభివృద్ధి గురించి మాట్లాడండి అంటే నేను వాణి చంపిన వా అతను వాణి చంపాడు అంటే ఇది మీరు హీరోయిజమా మీ హీరోయిజానికి వేరే వేదికలు ఉన్నాయి వేరే గ్రౌండ్లు ఉన్నాయి అక్కడికి వెళ్ళండి రా పులివెన్నల ప్రాంతం సస్యశామలగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మా దివంగత నేత మాజీ కాంగ్రెస్ పార్టీ సీఎం రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ నాన్నను చంపినప్పటికి కూడా ఫ్యాక్ష వద్దు ఇంతటితో రూమ్ మాపోవాలా మా నాన్నతోనే అంతం కావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫ్యాక్ష నిజాన్ని రౌడీజాన్ని వదిలేపెట్టడం జరిగింది దాన్ని మీరు మళ్ళీ పునరావిత్వం అవుతుందేమో మేము బాధపడుతున్నాం మేమంతా కూడా మీ అడుగు జాడలలో నడవాలనే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం మీరు మాలాంటి యువకులకు మాలాంటి యువకులు ముందుకు పోవాలంటే ఎంజాయ్ లోచ్చారు ఫ్యాక్షన్ చేయమంటారా రౌడీజం చేయమంటారా అభివృద్ధి కోసం దోహదపడండి అయా అభివృద్ధి కోసం దోహదపడండి ఇప్పుడు శ్రావణ మాస శ్రావణ మాసాలు స్టార్ట్ అయినాయి గెండిలో ఎప్పుడు లేని విధంగా మద్యశాపం తెచ్చి మద్యం షాపు తెచ్చారు అక్కడ గెండి క్షేత్రాలంటే దాదాపు ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు భక్తులంతా ప్రాంతాల్లో పనుకునే వాళ్ళు ఇప్పుడు గండికి ఎవరైనా ఆడలు పోవాలనుకునే కూడా అద్దాలు మనకి ట్రాస్ కానీ ఆడ మందుబాబులు అనే భయంతో ఉన్నారు అదేవిధంగా గత ప్రభుత్వంలో బ్రా బ్రాంతి షాపులు ఊరికి అవతలు ఉండేటివి ఈ ప్రభుత్వంలో ఊరికి మధ్యలో తెచ్చిపెట్టినరు ఎవరైనా ఆడవాళ్ళు షాపింగ్ పోవాలన్నా ముగోటి పోవాలనే చాలా అతమానంగా అయిపోయినాయి ఏ సూపర్ మార్కెట్ కదా తెచ్చినట్టు తెలిసి పారేసినారు అప్పుడెప్పుడో వింటండి అపోలో ట్వంటీ ఫోర్ అవర్స్ మెడిసిన్ షాప్స్ అనే ఈడ ఇప్పుడు ఇంటున్న చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్ మె ఈ మెడిసిన్ వేరు మందు మద్యం షాపులు అయినాయి మద్యం షాపు మద్యం షాప్ అయింది ఇరవై నాలుగు గంటలు ఇది పురువెందుల ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేందుకు మాట్లాడండి మీతో మేము నడిచేదానికి సంసిద్ధంగా ఉన్నాం మీలాంటి వ్యక్తుల వల్ల మొత్తం సెకండ్ కేటగిరీ వాళ్ళు నష్టపోతున్నారు మీరు మీరేమో ఒకటే మీరు మీరంతా ఒకటే సెకండ్ కేటగిరీ లీడర్లు భవిష్యత్తులో పోతున్నాయి కొన్ని వేరే కుటుంబాలు కనుమరుగైపోయినాయి ఇప్పటికీ పొలివెందుల కాన్సెన్స్లో ఏం చేస్తున్నాం మనం ఇప్పటికైనా ప్రజలు గ్రహించి నిజమైన నాయకులను గుర్తించి వాళ్ళను వచ్చే ఎన్నికల్లో నిజమైన నాయకునిగా గుర్తించి వాళ్ళకు ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను జై కాంగ్రెస్ జై జై చ